ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
మతిస్థిమితం లేని బావ పేరిట జీవిత బీమా చేయించి ఆ డబ్బుల కోసం బావమరిది అతడిని హత్య చేసిన ఘటన సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో చోటు చేసుకుంది. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం సోమ్లా తండాకు చెందిన గోపాల్ నాయక్ పేరు మీద అతడి బావమరిది నరేష్ ఓ వాహనాన్ని కొనుగోలు చేశాడు. 3 నెలల క్రితం 25 లక్షల జీవిత బీమా చేయించాడు. బావను హతమార్చితే వాహనంపై తీసుకున్న రుణంతో పాటు జీవిత బీమా డబ్బులు వస్తాయని కుట్ర పన్నాడు. స్నేహితులతో బావను నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి గొంతు నులిమి చంపేశాడు. అనంతరం సాధారణ మృతిగా నమ్మించేందుకు యత్నించాడు. పోలీసులు లోతుగా విచారించడంతో అసలు విషయం బయటపడింది. మృతుడి కుమారుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. నిందితుడు పరారీలో ఉన్నాడని వెల్లడించారు.
గోపాల్ గత సంవత్సరం క్రితం ఇతని పేరు మీద ఒక జేసీబీ వాళ్ళ సొంత బావమరిది నరేష్ అనే అతను కొనుగోలు చేసి రీసెంట్గా ఒక 3 మంత్స్ బ్యాక్ ఇతని పేరు మీదనే పోస్టల్ డిపార్ట్మెంట్లో ఒక ఎల్ఐసి పాలసీ ఒకటి చేపించడం జరిగిందని తెలిసింది. ఇతని పైన తీసుకున్న ఇన్సూరెన్స్ తర్వాత ఆ లోను, జేసీబీ లోను మాఫీ అవుతుందనే ఉద్దేశంతో మృతుణ్ణి నరేష్ అండ్ సమ్ ఇంకొక అతనితో సహాయంతో గొంతు నులిమి చంపినట్టుగా విచారణలో తేలింది. నిందితుని కోసం వెతుకుతున్నాము, రాగానే వివరాలు తెలియజేస్తాం.